అందరికీ నమస్కారం. నేను రూపొందించిన జన్మభూమి చిహ్నం అనేది నాకు ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చింది. అందుకు మూల కారణం చంద్రబాబు నాయుడు గారు. రెండో కారణం, నేను ఎక్కడ తెలుగు మహిళలతో, తెలుగు తమ్ముళ్లతో, తెలుగు యువతతో నిలబడ్డా అంతర్జాతీయ నాయకుడు, దేశ విదేశాలు మెచ్చే నాయకుడు, కోట్ల మంది అభిమానులున్న నాయకుడు, మిలియన్ల పార్టీ వ్యక్తులు ఆరాధించే నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు, ఏ ఆఫ్టర్ ఆల్ చలపతే కదా, చలపతి దగ్గర మనమేంది నిలబడేది, నిలబడిపోతే చలపతి నన్నేం చేస్తాడు అన్న భావంతో ఆయన వెళ్ళిపోతే కూడా నేను ఏమీ చేయలేను. కానీ నేనున్న చోట క్యాన్వాయిని ఆపి, కారు ఆపకపోతే అద్దం మీద కొట్టి ఆపి, నాకు నాతో ఉన్న తెలుగుదేశం శ్రేణులకు అంత మర్యాద ఇచ్చే నాయకుడు కనుకనే మేమందరూ ఆయన కోసం ప్రాణం పెట్టి పనిచేస్తున్నాం. నా వీడియోల్లో బాగా గమనించారంటే పార్టీకి నష్టం కలుగు చేసే విషయాలు ఏమీ ఉండవు. పార్టీ దేశాధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారు, దేశ కార్యదర్శి అయిన లోకేష్ తెలుసుకొని, అవునా నగిరిలో ఈ పొరపాట్లు జరుగుతున్నాయా, అయితే మనం దీన్ని సరిదిద్దాలి నా భావం వాళ్ళకు రావాలనే నేను వీడియోలు చేస్తున్నానే తప్ప ఎవరి మీద నాకు వ్యక్తిగత కక్ష లేదు. ఈ విషయం దయచేసి తెలుసుకోండి. ఇప్పుడు విషయానికి వస్తాం. నేను నగిరిపేట పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసేటప్పుడు రెండు వేల నాలుగో సంవత్సరంలో కలెక్టర్ గిరిధర్ గారు నా పాఠశాలను సందర్శించి మెచ్చుకొని తన్మయత్వం చెంది, చలపతి నీకు ఒక్క వరం ఇస్తా, వరం అని ఎందుకు అంటున్నానంటే నువ్వేం అడిగినా ఇస్తాను అడుగు అన్నప్పుడు నేను నా కోసం ఏమి కోరకుండా నగిరిపేట గ్రామంలో పూరి గుడిసెల్లో నివాసమున్న గ్రామస్తులకు ఇంటి పన్ను ఇస్తే కరెంటు సౌకర్యం వస్తుంది, కరెంటు వస్తే ఈ స్కూల్లో పిల్లలు బాగా చదువుతారంటే ఇంటి పన్ను ఏం చలపతి, నేను ఇండ్లే ఇస్తానని చెప్పి ఇందిరా ఆవాస్ యోజన పథకం కింద నలభై రెండు ఇండ్లు మంజూరు చేశాను. ఆ నలభై రెండు ఇండ్లు తూర్పు వైపు ఇరవై ఒకటి, పడమర వైపు ఇరవై ఒకటి కడితే మధ్యలో ఒక వీధి ఏర్పడింది. ఆ వీధి ఎదురుగా అంటే నలభై రెండు ఇండ్లు ఉన్నాయి కాబట్టి పొద్దున లేచిందే దైవ దర్శనం ఉంటే బాగుంటుందని చెప్పి ఆ వీధి ఎదురుగా దక్షిణం దిక్కులో ఒక చిన్నది, పెద్దది కూడా కాదు, చిన్న వినాయకుడి గుడి కట్టుకోవాలని చెప్పి ఆ రోజుల్లో నగిరి ఎంఆర్ఓగా పనిచేసే వ్యక్తికి ఇతరత్ర అధికారులకు తెలియపరచి వాళ్ళ అనుమతితో వినాయకుడి గుడికి ఒక చిన్న పునాది వేశాం. ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా, అంటే ఇండ్లు కడుతూ వస్తున్నాము, నా చేతి సొంత డబ్బు కాబట్టి ఆ గుడికి డబ్బు పెట్టేంత వసతి లేదు, ఆ గుడి అక్కడికి ఆగిపోయింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నేను, లత, తెలుగు మహిళలు కుప్పం వెళ్ళి కారుగాని కలిసి వస్తున్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలిచి మన చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే నగిరిపేట గ్రామంలో రెండు వేల నాలుగులో అంటే ఇరవై సంవత్సరాల క్రితం ఆగిపోయిన గుడిని మరలా నిర్మించి నీ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాం స్వామి అని చెప్పి నేను, లత కాణిపాకం వినాయక స్వామికి మొక్కుకున్నాం. ఆ మొక్కు ఫలితమో ఏమో కానీ కాణిపాక వినాయక స్వామి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలిచి మన చంద్రన్న ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. అంటే మేము మొక్కిన మొక్కును కాణిపాక వినాయక స్వామి ఆశీర్వదించారు. ఆ మొక్కు కారణంగా చంద్రన్న ముఖ్యమంత్రి అయ్యి ఒక సంవత్సరం పూర్తి అయ్యి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా నేను ఎక్కడైతే ఇందిరా ఆవాస్ యోజన పథకం కింద ఇండ్లు నిర్మించానో ఆ ఇండ్లలో వ్యక్తుల్ని మాత్రం పిలిచి ఒక చిన్న సమావేశం ఏర్పరిచి ఆ వినాయకుడి గుడి కట్టుకుందామని చెప్పాను. దానికి ఇంటికి వాళ్ళు వెయ్యి రూపాయలు చందా వేసుకుంటాం, గ్రామంలో మిగతా వాళ్ళని కూడా అడుగుతామని చెప్పి అన్నారు. ఆ ప్రకారం కొంత నగదు కూడా వసూలైంది. నేను లత మొక్కుకున్నాం కాబట్టి చాలా బాగున్న ఒక వినాయక విగ్రహాన్ని నేను ముప్పై మూడు వేలు పెట్టి కొనిచ్చాను. కొనేటప్పుడే చెప్పాను, అయ్యా ఇది నేను ప్రస్తుతానికి కొనిస్తున్నాను, మీరు చందా వసూలు చేసిన ముప్పై మూడు వేలు నాకు ఇచ్చేసేయండి అని చెప్పాను. సరే, తిరిగి గుడి ప్రారంభించాను. గుడి పని ప్రారంభించిన రెండవ రోజు ఇద్దరు వచ్చి గుడి ఆపండి అన్నారు. అక్కడ పనిచేస్తున్న మేస్త్రి లత, మీరు ఎవరంటే మేము ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చాము, ఎంఆర్ఓ గారు గుడి ఆపమన్నారు అని. అయ్యా ఇది ఇరవై సంవత్సరాల ముందు ఆగిపోయిన గుడి, ఎందుకు ఆపమంటున్నారంటే ఏమో మీరు వచ్చి ఎంఆర్ఓ గారితో మాట్లాడుకోండి అని చెప్తే లత ఒకరిద్దరు వెళ్ళి ఎంఆర్ఓ గారిని కలిసి, అయ్యా ఇది పరిస్థితి, ఇందిరా ఆవాస్ యోజన పథకం కింద కలెక్టర్ గిరిధర్ గారు మంజూరు చేసిన ఇండ్లు నిర్మించిన వీధి ఇది, అప్పటి అధికారులకు మేము చెప్పే ఈ చిన్న గుడి, పెద్ద గుడి కాదు చిన్న గుడి కట్టుకుంటున్నాము, మేము గుడి కట్టడం ఏ రకంగా తప్పు, ఎందుకు మీరు ఆపమంటున్నారంటే, అమ్మా మీ ఊర్లో వచ్చి నలుగురు కొన్ని సంతకాలతో ఉన్న అర్జీ తెచ్చిచ్చారు, అందుకని మేము ఆపమంటున్నామని ఎంఆర్ఓ గారు చెప్పారు. తీరా అర్జీ తీసి చూస్తే దానిలో ఎక్కువ సంతకాలు దొంగ సంతకాలు, అబద్ధపు సంతకాలు, ఫోర్జరీ సంతకాలు. ఇంకోటి, ఆ వెళ్ళిన నలుగురిలో ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు, ఇద్దరు వైఎస్ఆర్సీ పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు వైఎస్ఆర్సీ పార్టీతో కలిసి ఒక అర్జీ ఇచ్చారంటే ఇంకా దీనిలో కుట్ర ఏమో ఇంక నేనేం చెప్పాల్సిన పని లేదు. సరే, వెంటనే లత ఊర్లోకి వెళ్ళి ఇలా జరుగుతుంది, ఇది అన్యాయం అంటే ఊర్లో తొంభై శాతం వాళ్ళు ఇది అన్యాయం, ఊర్లో గుడి కడితే ఎంఆర్ఓ ఎందుకు వద్దంటారని చెప్పి, అయ్యా మేము గుడి కట్టుకుంటున్నాము, దయచేసి అనుమతించండి, దయచేసి మీరు సహకరించండి అని చెప్పి నూట ఐదు మంది ఒరిజినల్ సంతకాలతో ఒక అర్జీ రాసి ఎంఆర్ఓకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మరుసటి రోజు పని ప్రారంభిస్తే మరలా ఎంఆర్ఓ గారు ఆపుతారా ఆపరా అన్న ధోరణిలో లతాతోనే మాట్లాడారు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన గ్రామస్తులతో కూడా మాట్లాడారు. మాకు తర్వాత తెలిసిందేమంటే అలా మాట్లాడడానికి ప్రధాన కారణం మా దరిద్రం, మా కర్మ, మా తలరాత. చంద్రబాబు నాయుడు గారు చెప్పారని చెప్పి ఓటుకు నోటు, ఓటుకు బ్రాందీ, ఎటువంటి తాయిలం లేకుండా స్వచ్ఛంగా నిర్మలమైన మనస్సుతో ఎటువంటి కుట్ర లేకుండా, కుచితం లేకుండా, కేవలం మా చంద్రన్న కోసం, కేవలం మా చంద్రన్న కోసం, కేవలం మా చంద్రన్న కోసం, మన చంద్రన్న చెప్పారని చెప్పి ఏ వ్యక్తికైతే ఓట్లేసి గెలిపించామో, ఏ వ్యక్తి అయితే మూడు అక్షరాల పదవి తీసుకున్నాడో ఆ వ్యక్తి ఎంఆర్ఓని బెదిరించాడని తెలిసింది. బెదిరించాడని సాక్ష్యం ఉందా? మీకేమన్నా అట్లాంటి సాక్ష్యాలు ఉంటే చూపించండి అంటే అట్లాంటి సాక్ష్యాలు మా దగ్గర లేవు. బెదిరించాడు అన్నది సత్యం. ఈ విషయం మీద నేను వచ్చి కాణిపాక గుడిలో సత్యం చేస్తా, నా తల్లిని తీసుకొచ్చి తలస్నానం చేసి సత్యం చేస్తా. బెదిరించలేదు, నేను బెదిరించలేదు, నాకు సంబంధించిన వాళ్ళు బెదిరించలేదు, దీనిలో ఎవరి పాపం లేదు, ఇదంతా ఊహ, ఇదంతా కల్పితం అని చెప్పేవాళ్ళు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క భార్య, ఆ వ్యక్తి యొక్క బిడ్డలతో వచ్చి కాణిపాకం గుడి పొలంలో మునిగి సత్యం చేస్తే అప్పుడు మేము నమ్ముతాం. ఇప్పుడు నేనేమంటున్నానంటే, నగిరిపేటలో అందరూ హిందువులు, హిందువులు నివసించే ఒక గ్రామంలో, హిందువులు నివసించే ఒక వీధిలో ఒక చిన్నపాటి వినాయకుడి గుడి కట్టడం ఏ విధంగా నేరం? చంద్రన్న భక్తులుగా, తెలుగుదేశం పార్టీ వీర సైనికులుగా చంద్రన్న గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయితే స్వామి నగిరిపేట గ్రామంలో ఆగిన గుడి కడతామని చెప్పి మేము మొక్కుకున్న మొక్కును తీర్చడం తెలుగుదేశం పార్టీ శ్రేణులుగా మేము చేసిన పాపమా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఆలోచించండి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రన్న కోసం, తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణం ఇచ్చి నన్ను, లతాను పక్కకు పెట్టి మమ్మల్ని ఎంతసేపు అవమానపరుస్తుంటే, ఏదో ఒక రకంగా మా మా గూలో ఏలు పెడతా ఉంటే మేము ఎలా ఓర్చుకోవాలి? ఇది ఏ రకంగా తప్పు? ఇది లత అన్న ఇల్లు కట్టుకోవాలి, నేను ఇల్లు కట్టుకోవాలి. ఊర్లో ఒక చిన్నపాటి వినాయకుడు గుడి కట్టుకున్నాం. అది కూడా ఎందుకు? చంద్రన్న ముఖ్యమంత్రి అయ్యారని ఒక మొక్కుతో మొక్కు తెచ్చుకునే పాపానికి మేము గుడి కడితే, అయ్యా చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు, ఊర్లో గుడి కట్టుకోవడం నేరమా స్వామి? అది హిందువులుగా ఒక వినాయకుడి గుడి కట్టడం ఏ రకంగా నేరమయ్యా? నువ్వు విచారించు అయ్యా. హిందూ పరిరక్షక వ్యక్తులారా, హిందూయిజాన్ని కాపాడే వ్యక్తులారా, హిందూ తత్వాన్ని రక్షించే గొప్ప వ్యక్తులారా, దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత ఒక హిందువులు గుడి కట్టడం ఏ రకంగా నేరం? ఒక చిన్నపాటి స్థలంలో, ఎకరాలు ఎకరాలు కాదు, సెంట్లు సెంట్లు కాదు, ఒక చిన్న స్థలంలో ఒక గ్రామంలో గుడి కట్టడం ఏ రకంగా నేరమో మీరే తెలుసుకోవాలి స్వామి, మీరే నిర్ణయించాలి. అదేవిధంగా చిత్తూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన సిఆర్ రాజన్ గారు, మేమేం తెలుగుదేశం పార్టీలో పదవులు కోరలేదండి, తెలుగుదేశం పార్టీ ముసుగులో అవినీతి అక్రమ వ్యాపారాలు చేయలేదండి. మీరు పేపర్లో కానీ గమనిస్తే నగిరిలో గంజాయి అమ్మారు, నగిరిలో సారాయి అమ్మారు, నగిరిలో ఇసుక తోలారు, నగిరిలో గ్రావెల్ తోలారు, నగిరిలో ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారు, అరెస్టులు, కోర్టుకు పంపించాం, రిమాండ్ చేశామనే వార్తలు వస్తూనే ఉన్నాయి స్వామి. ఒక సంవత్సరం రోజుల నుంచి ఈ వార్తలు తరచుగా నగిరిలో వస్తా ఉంది. ఇంతకన్నా నగుబాటు, సిగ్గుచేటు నగిరి తెలుగుదేశం పార్టీకి అవసరమా? గత వారం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నగిరి చివరి స్థానంలో ఉందని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాస్తే ఆ విషయాన్ని కూడా బహిరంగంగా ఇదే వీడియోలో విమర్శించాం. నగరి ఒకటి మూడవ వార్డుల్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పూర్తిగా విఫలమైందని చెప్పాం. మేము ఏ విమర్శ చేసినా అది సత్యం, నిజం. అందుకు నిదర్శనం నిన్నటి ఆంధ్రజ్యోతి పేపర్లో ఇదిగో చూడండి, నగరి మూడవ వార్డులో ఆగస్టు తొమ్మిది అంటే ఎనిమిదవ తేదీ అంటే మొన్నటి రోజున వెళ్ళి మూడవ వార్డులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని పాంప్లెట్లు పంచారు. మేము చేస్తున్న ఆరోపణలు నిజం సత్యం అనడానికి ఇంతకన్నా ఆధారం కావాలా? పార్టీ కార్యక్రమాలు జరగలేదని చెప్పి పేపర్ ద్వారా, మీడియా ద్వారా, టీవీల ద్వారా అని గాండ్రించి ఉమ్మిన తర్వాత కార్యక్రమాలు చేసేవాళ్ళు వీళ్ళు నిజంగా తెలుగుదేశం మనుషులా? లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పార్టీ కార్యక్రమాలు చేసే మమ్మల్ని పక్కన పెట్టి గంజాయి, ఎర్రచందనం, గ్రావెలు, కంకర, ఇసుక, రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేసే దొంగలు, వీళ్ళ బతుకులు చెడ, వీళ్ళ మమ్మల్ని పార్టీ నుంచి పక్కన పెట్టేది. సిగ్గుందా మీకు? సిగ్గుందా? మేము బహిరంగ విమర్శించిన తర్వాత మా వార్డుల్లోకి వచ్చి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి చేయడానికి మీకు సిగ్గు లజ్జ ఉందా? చేసేవాళ్ళు ఎప్పుడైతే పార్టీ ఆదేశం ఇచ్చిందో ఆ రోజే చెయ్యాలి. మేము గాండ్రించి మొహాన ఉమ్మిన తర్వాత చేస్తున్నారంటే మీరు నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా అవుతారు చెప్పండి? మీరు నేను చేస్తున్న విమర్శల్లోకి సాక్ష్యం ఇంతకన్నా కావాలా? ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ పిఏలకు, వాళ్ళ వాళ్ళ పిఆర్ఓలకు తెలుగుదేశం పార్టీ జెండాను పిడికిల్లో, చంద్రన్నను గుండెల్లో మోసే మేము ఈ వీడియో ద్వారా చేస్తున్న సూచన, హెచ్చరిక ఒకటే.
ఎమ్మెల్యే పిఏగా, ఎమ్మెల్యే పిఆర్ఓగా, ఎంపీ పిఏగా, ఎంపీ పిఆర్ఓగా, మినిస్టర్ పిఏగా, మినిస్టర్ పిఆర్ఓగా మీకు చేతనైతే తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణమిచ్చే మా లాంటి వాళ్లకు సహకరించండి. గుడి కట్టడం ఆపండి, పార్టీ ప్రచారాలను ఆపండి, పార్టీ పాంప్లెట్లు ఇవ్వకండి అని నీచమైన దరిద్రమైన పనులకు మీరు సహకరించకండి. పార్టీ కోసం ఏమాత్రం కష్టపడని వాళ్ళు మీకు ఫోన్ చేసి చెప్పేస్తే మీరు వెంటనే ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, విఆర్ఓలకి, ఆర్ఐలకి ఫోన్ చేసి చెప్తారా? ఎందుకైనా మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు మిమ్మల్ని పిఎల్గా, పిఆర్ఓలుగా పెట్టుకుంది. నేను అందరినీ చెప్పట్లా, కొంతమంది కొంతమంది ఇటువంటి నీచమైన పనులు చేస్తున్నారు. ప్రజలు మూడు అక్షరాలు, ఎమ్మెల్యే మూడు అక్షరాలు, ఓటు రెండు అక్షరాలు, ఎంపీ రెండు అక్షరాలు. ప్రజలనే వాళ్ళు ఓట్లేస్తేనే మీకు ఎమ్మెల్యే, ఎంపీ అనే పదవులు, లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి మీకు పదవులు? ప్రజలనే వాళ్ళు మీరు చేసే పనులన్నింటినీ గమనిస్తున్నారు. ముఖ్యంగా నగిరి ప్రజలు గమనిస్తున్నారు. రేపు నగిరి ప్రజలు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఓట్లనే ఆయుధంతో మీకు బుద్ధి చెప్తారు. నేను చెప్పినట్లు ఆల్రెడీ నగిరిలో విగ్రహ ప్రతిష్ఠ మీద కోర్టుకు వెళ్ళాను. నా లాయర్ కోర్టులో కేసు వేస్తున్నాడు. మీరు ఇదేలాగా గుడి కడితే ఆపమనడం, మంచి పనులు చేస్తే ఆపమనడం అని పిచ్చి పిచ్చి పనులు చేశారో కోర్టుకు లాగుతాను, జాగ్రత్త. మాకు ఎమ్మెల్యే అండుంది, మాకు ఎంపీ అండుందని విర్రవీగితే ఆ విర్రవీగే వాళ్ళు ఎమ్మెల్యే కానివ్వండి, ఆ విర్రవీగే వ్యక్తి ఎంపీ కానివ్వండి, మాకేమిరా భయం? మేము పార్టీ కోసం కష్టపడుతున్నాం, చంద్రబాబు నాయుడు కోసం కష్టపడుతున్నాం. తెలుగుదేశం పార్టీ ముసుగులో అడ్డమైన, అసహ్యమైన, నీతి జాతి లేని హేయమైన పనులు మేము చేయలా. తెలుగుదేశం పార్టీ ముసుగులో మేము స్మగ్లింగ్ చేయలా, గంజాయి అమ్మల, ఇసుక అమ్మల, గ్రావెల్ అమ్మల, కంకర అమ్మల, రేషన్ బియ్యం అమ్మల. మేము చేస్తున్నది ఒకటే, అమ్మా చంద్రన్న కష్టపడుతున్నాడు, చంద్రన్న కష్టాన్ని గుర్తించండి, అయ్యా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, చంద్రబాబు సార్ని మరలా ముఖ్యమంత్రి చేయండి అని ఆ నాలుగు వాక్యాలు వాడుతున్నాం. దానికి మేము ఎటువంటి ప్రతిఫలం పొందడంలే, పదవులు అడగడంలే. చంద్రన్న అనే దేవుడు కోసం, తెలుగుదేశం పార్టీ కోసం, ప్రజలనే దేవుళ్ళు ఓటనే వరంతో మీకు ఎమ్మెల్యే పదవి ఇచ్చింది ఎందుకో? ప్రజలకు సేవ చేయడానికి. ఎంపీల పదవి ఇచ్చింది ఎందుకో? ఓటేసిన వాళ్ళు ఉన్న ప్రదేశాలు అభివృద్ధి చేయడానికి. చేస్తున్నారా మీరు?
మేము పెద్ద లాడు లబకదాసులు అని చెప్పి పార్టీ కోసం కష్టపడే వాళ్ళని అణగదొక్కేది, వాళ్ళ మీద కక్ష పెట్టుకుని వాళ్ళు చేసే మంచి పనులు ఆపేది, మీ బతుకులు చెడ. ఇప్పుడు కూడా పార్టీని సస్పెండ్ చేసేయండి, పార్టీని తీసేయండి, మాకేంటి నష్టం? మీరు చేసే హేయమైన పనుల వల్ల నష్టపోయేది ఇద్దరే. ఇదివరకే నేను వీడియోలో చెప్పాను. రేపు జగన్ ముఖ్యమంత్రి అయితే చంద్రన్నకు నష్టం, లోకేష్ నష్టం, మీకేముంది నష్టం? మీరుంటే ఈ పార్టీలో ఉంటారు, లేదా వేరే పార్టీకి వెళ్తారు. చంద్రబాబు సార్ వేరే పార్టీకి వెళ్ళగలరా? లోకేష్ వేరే పార్టీకి వెళ్ళగలరా? వాళ్ళిద్దరిలాగే మేము కూడా, నేను గాని లతా గాని, మా వెనక తిరిగే తెలుగు తమ్ముళ్ళు కాని, తెలుగు మహిళలు కానీ, తెలుగు యువత కాని, మేము ఎవరు పార్టీ మారాం. జగన్ ముఖ్యమంత్రి అయినా ఎవరు ముఖ్యమంత్రి అయినా మేము లెక్క పెట్టాం. చంద్రబాబు సార్ వెంటే మేము నడుస్తాం, తెలుగుదేశం జెండా పెడతాం, సైకిల్ గుర్తుపైన ఓటేస్తాం. మీరెవర్రా మమ్మల్ని ఆపడానికి? తెలుగుదేశం పార్టీ ముసుగులో కంకర, గ్రావెలు, ఇసుక, ఎర్రచందనం, గంజాయి, రేషన్ బియ్యం అక్రమంగా స్మగ్లింగ్ చేసి సంపాదించుకుని మూడు పూలు పెట్టుకొని కోట్ల కొలది ఆస్తులు సంపాదించి మీకంత ఉంటే నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేసే మాకెంత ఉంటుంది? చంద్రన్న అనే దేవుడి కోసం మొక్కిన మొక్కులు మేము తీర్చుకుంటే మేము గుడి కట్టుకుంటే ఆపుతారా? మీ మీరే పార్టీ? తెలుగుదేశం పార్టీనా వేరే పార్టీనా? అదేమన్నా అంటే ఎంఆర్ఓని బెదిరించేది, అధికారులు బెదిరించేది. ఆ ఎంఆర్ఓకి అధికారులకి భార్యా బిడ్డలు ఉన్నారా, కుటుంబం ఉన్నారా? మీరు బెదిరించారని చెప్పి ఒక దైవకార్యాన్ని ఎలా ఆపుతారా వాళ్ళు? వాళ్ళ పాపం ఎందుకు పోసుకుంటారు? మా పాపం కదా, వాళ్ళ పాపం ఎందుకు పోసుకుంటారు? మీకు పిఏలు పిఆర్ఓలు పదవులు ఇచ్చి నమ్మకమైన మనుషులు కదా పక్కన పెట్టుకుంటే స్మాల్ బాబు, బిగ్గు బాబు, స్మగ్లింగ్ బాబు, బగ్లింగ్ బాబు, ఆ బాబు, ఈ బాబు. రే నగిరి నియోజకవర్గానికి సంబంధించి ఏ బాబుతో మాకు పనిలే. మాకు ఒకే ఒక్క బాబు, ఆ బాబు మా బాబు, మా దేవుడు, మా చంద్రబాబు మాత్రమేరా. మేము ఏ బాబు లెక్క పెట్టాం, ఎందుకంటే మేము అవినీతి చేయం, అక్రమ వ్యాపారాలు చేయం, స్మగ్లింగ్లు చేయం. మీ దయాదాక్షిణ్యాలు మాకు అక్కర్లేదురా. ఏ బాబు మమ్మల్ని ఏం పీకుతాడు? ఏ బాబు మా దయాదాక్షిణ్యాలు మాకు అవసరం లే. ప్రజలు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓటేస్తే ఈ బాబులంతా డింగి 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 అని ఆడుతా ఉంటారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ బాబులు ఎక్కడ రాపోయినారు నగిరిలో? ఏ బాబు కనబడలేదే. ఇప్పుడు కూడా తరానిక నుండి దమ్ము ధైర్యం అంటే నేరుగా రావాలి.
పెట్టుకుందామా మీటింగ్? పెట్టుకుందామా ప్రెస్ మీట్? నగిరిలోనా విజయవాడలోనా? దమ్ముంటే చేర్చుకుందాం. సుపరిపాలన తొలి అడుగులో చివరి స్థానమే అందుకు నిదర్శనం. పార్టీ కార్యక్రమాలు చేయకుండా పార్టీ ముసుగులు వెధవ పనులు చేసుకుని తిరిగితే చలపతి గుడి ఆపుతున్నా కడుతున్నాడా? ఆపేయండి. లతా గుడి కడుతుందా? ఆపేయండి. ఎందుకో మాకు మంచి పేరు వచ్చేస్తే, రేపు ఓట్లు పడిపోతే, మున్సిపల్ ఎన్నికల్లో ఓట్లు పడిపోతే. ఓయ్ ఒకటి మూడు ఒకప్పుడు ఒకటో వార్డులో ఉండి విభజన చేత మూడుగా మారిన వార్డుల్లో మున్సిపల్ ఎన్నికల్లో నన్ను లతాని ఆ నమ్మి మాకు వార్డులను అప్పచెప్తే గెలిపించుకుని వస్తా ఒకటి మూడుని. కాదని చెప్పి ఆ బాబు ఈ బాబు ఒకలో బాబు బోళ్ళ బాబు కలిసి కుట్రలు పన్ని మీకు చెంచక్ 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 అని భజన చేసే పనికి మాలిన వాళ్ళకి కన్నా మీరు బీఫామ్లు ఇస్తే ఇచ్చుకోండిరా, మాకేమి పక్క ఏమిలే. ఇండిపెండెంట్ గా పోటీ చేసి వార్డుల్లో మాకున్న మంచి పేరుతో ఒకటి మూడు వార్డులు గెలిపించుకుని వచ్చి మరుసటి రోజు ఉదయాన్నే మా దేవుడు చంద్రబాబు నాయుడిని గారిని కలిసి విషయం చెప్పి అక్కడే తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని మేము ఏనాటికైనా తెలుగుదేశం పార్టీ వీర సైనికులమని చెప్పి నగిరిలోకి వచ్చి దిగుతాం. మీరు నవరంధ్రాలు మూసుకొని మీరు చేసే వెద పనులు చేసుకోండి. ఒకటి మూడు వార్డుల్లో వచ్చి తోక ఆడిచ్చారో ఇట్లాంటి ఏం కత్తిరిస్తారనా? ఓటుతో మీ తోక కత్తిరిస్తాం, ఓటుతో మీ తోక కోస్తాం. మూసుకొని మీ పనులు మీరు చూడండి. గుళ్ళు కట్టేది ఆపారో విజయవాడలో శివస్వామి గారు ఉన్నారు, విన్నాం ఆయన గురించి. ఆ స్వామికి వెళ్ళి ఫిర్యాదు చేస్తాం. అయ్యా శివస్వామి గారు, మేము హిందువులు స్వామి, చంద్రన్న కోసం మొక్కు మొక్కుకొని మేము గుడి కట్టుకుంటే ఆపుతున్నారు స్వామి. అయ్యా ఆంధ్ర రాష్ట్రంలో హిందూ పరిరక్షక సభ్యులారా, హిందూ గుడులను కాపాడే వ్యక్తులారా, మా నగిరిలో ఇట్లాంటి అన్యాయాలు జరుగుతా ఉంది స్వామి. అధికారులను బెదిరిస్తున్నారు స్వామి. బెదిరింపులకు లొంగిన అధికారులు ఏమీ చేయలేక నిస్సహాయులుగా వచ్చి గుళ్ళు ఆపుతున్నారయ్యా, కాపాడండి అయ్యా చంద్రన్న. నీకోసం మొక్కుకున్న మొక్కు కోసం మేము గుడి కట్టి ఆపేస్తున్నారు చంద్రన్న. ఆపేవాళ్ళు తెలుగుదేశం అని పార్టీ వాళ్ళని చెప్పుకుంటున్నారు చంద్రన్న. సిగ్గుచేటు చంద్రన్న. వీళ్ళు నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే నువ్వు ముఖ్యమంత్రి అయితే గుడి కడతామన్న మా మొక్కును ఆపుతారా చంద్రన్న? ఆలోచించు. మేము ఈ నగిరి తెలుగుదేశం పార్టీ మీద కంప్లీట్ చేయలేదు చంద్రన్న, వాస్తవాలు చెప్తున్నాం చంద్రన్న, ఆలోచించు.
నువ్వు ఆలోచించి తగు చర్యలు తీసుకోకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నగిరిలో తెలుగుదేశం ఘోరంగా ఓడిపోతుంది చంద్రన్న, నేను ముందుగానే చెప్తున్నా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిందంటే అది నీ మీద, మన పార్టీ మీద ఉన్న అభిమానం చంద్రన్న, దయచేసి తెలుసుకో. ఇప్పుడు నగిరిలో తెలుగుదేశం దౌర్భాగ్య స్థితిలో ఉందని చెప్పడానికి త్వరలో జరగబోతున్న మున్సిపల్ ఎన్నికలే సాక్ష్యం. ఖచ్చితంగా చాలా వార్డుల్లో ఓడిపోతుంది. అప్పుడు కానీ నువ్వు నమ్మవు చంద్రన్న మా మాటలు నిజమని. దయచేసి అందరికీ ఒకటే విన్నపం, ఎవరైతే తెలుగుదేశం పార్టీ జెండాను నిస్వార్థంగా చంద్రన్న కోసం, తెలుగుదేశం పార్టీ కోసం పిడికిల్లో మోస్తారో, ఎవరైతే చంద్రన్నను గుండెల్లో పెట్టుకుంటారో వాళ్ళ జోలికి వెళ్ళొద్దండి. వాళ్ళ జోలికి వెళ్తే పార్టీకి నష్టం, పరోక్షంగా చంద్రన్నకు లోకేష్ నష్టం. అయ్యా చంద్రన్న, అయ్యా లోకేష్, మా వినతిలోని నిజాన్ని, సత్యాన్ని మీరు గ్రహించండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నగిరి తెలుగుదేశం పార్టీ అధపాతాళానికి వెళ్ళిపోతుంది. అది మేం చెప్పలే, సాక్షాత్తు ఆంధ్రజ్యోతి పేపరే చెప్తుంది అయ్యా. నిజాలు తెలుసుకుంటే మంచిది, తెలుసుకోకపోతే కష్టం. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏమి చేయలేం. అయ్యా కలెక్టర్ గారు, హిందువుగా మేము గుడి కట్టడం ఏ విధంగా నేరమో మీరే ఆలోచించండి. నగిరిలో అధికారులు మంచోళ్ళు అయ్యా, వాళ్ళ తప్పేమి లేదు దీంట్లో. పాపం వాళ్ళు బెదిరింపులకు బెదిరి వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆపమన్నారే తప్ప వాళ్ళకి ఆపాలనే ఉద్దేశం లేదని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. హిందువులుగా మేము వినాయక స్వామి గుడి కట్టడం నేరమా?
నేరమా నేరమా?
చంద్రన్న కోసం చంద్రన్న భక్తులుగా మొక్కు తీర్చుకోవడం పాపమా?
పాపమా పాపమా?
హిందువులుగా వినాయక స్వామి గుడి కట్టడం నేరమా?
నేరమా నేరమా?
చంద్రన్న భక్తులుగా చంద్రన్న మొక్కు కోసం గుడి కట్టడం పాపమా?
పాపమా పాపమా?
హిందువులుగా మేము వినాయక స్వామి గుడి కట్టడం నేరమా?
నేరమా నేరమా?
చంద్రన్న భక్తులుగా చంద్రన్న కోసం మొక్కిన మొక్కుకు గుడి కట్టడం పాపమా?
పాపమా పాపమా?
జై చంద్రన్న, జై భువనమ్మ, జై లోకేష్, జై తెలుగుదేశం, జై నగరి, జై నగరి, జై నగరి.
జై చంద్రన్న, జై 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 లోకేష్, జై జై తెలుగుదేశం, జై జై నగరి, జై జై నగరి, జై జై నగరి.